ఎక్కడా జరిగి ఉండదు అని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. దానికి కారణం ఏమిటంటే శ్రీ జగద్గురువుల యొక్క దివ్యానుగ్రహమే ఈ సభ మీద వారి హృదయంలోంచి వచ్చిన సభ కాబట్టి ఈ సభకి ఋగ్వేద పండితులు భారతదేశంలో ఎక్కడ ఉన్నా సరే వారందరూ కూడా వచ్చేటట్టుగా ఇక్కడికి మనకి ఎదురుకుండా మా పురముల వీరేశ్వర స్వామి వారు ఆయన ఆయన ఇదంతా కూడా కర్మకర్త క్రియగా నడిపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. కాబట్టి ఆయన అన్ని చోట్ల ఉన్న ఉన్న వాళ్ళందరినీ కూడా రప్పించి ఇక్కడ ఈ సప్తాహం ఇది ఒక పంచ పంచ రోజులు పెట్టారు. దానికి మామూలుగా వేద సప్తాహం అనే పూర్వం నుంచి కూడా ఒక సనాతనమైన ఒక ఇది. ఇప్పుడు మా ఇప్పుడు ముక్కాముల వారు మాట్లాడినా, లేకపోతే ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ గారు మాట్లాడినా, మా సుబ్బారావు గారు మాట్లాడినా దాంట్లో మీరు చెయ్యండి, మేము వెనక్కోవాలి ఉంటాం, అంగబలం మీకు ఇవ్వండి అని చెప్పి అనేసరికి ఈ ముక్కామల గ్రామస్తులు ఈ రోజు కాదు, నేను నలభై రోజుల నుంచి ఇక్కడికి వస్తుంటాను వేద సభకి, లేకపోతే ఏదైనా కార్యక్రమాలు వస్తూ ఉంటే ఇక్కడ గ్రామస్తులకి ఉన్న అన్యోన్యత ఏ గ్రామంలోనూ అభూతో భవిష్యతి. దానికి అంతటికీ కూడా కారణం చింతామణి గణపతి యొక్క ఆయన దివ్యానుగ్రహమే. దానితోటి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారు ప్రస్తుత కాలంలో భారతదేశంలోనే ప్రపంచంలోనే ఏ ఆధ్యాత్మిక సంస్థ చేయని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ వేద పారాయణ పథకం, అలాగే వేద విశ్వవిద్యాలయం, అనేక వేద సభలకి వారు ఈ భూరి సహాయం చేస్తూ వేదోద్ధరణకి పాల్పడుతున్నారు. అంచేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృప ఇక్కడికి వచ్చిన వేద విద్వాంసులందరికీ కూడా ఉండాలని, అలాగే దీనికి సహకరించే వారందరికీ కూడా ఉండాలని చెబుతూ, ఇవాళ విశేషం ఏమిటంటే బ్రహ్మశ్రీ ఆయన ఒక ఋషే. పూర్వజన్మలో ఋషులు ఏదో చిన్న లిప్తకాలంతో ఏదో తపస్సులో ఏదో కొంచెం జరిగితే భారతదేశంలో బ్రహ్మయోనిలో జన్మించి వేదశాస్త్రాలు అధ్యయనం చేసి మళ్ళీ అంతర్ధానం అయిపోతారని చెప్పి పురాణాల్లో చదువుకుంటూ ఉంటాం. ఆ రకమైన మనిషే బ్రహ్మశ్రీ బ్రహ్మలీన ముక్కామల కృష్ణమూర్తి శాస్త్రి గారు. ఆయన లాంటి వ్యక్తి నభూతో భవిష్యతి. కాకవాక సత్రంలో వారు నివాసం చేయడం దంపతులు, నేను కాకవాక సత్రంలో ఉండడం, తండలంలో కూడా దంపతులు మీరందరికీ చెప్తున్నాను కదా, తండలం వాళ్ళకి అటువంటి వారు సామాన్యమైన అంటే ఆయన ఋషీశ్వరుడే అంతర్ధానం అయిపోయారు. ఒక జగద్గురువుని ప్రపంచానికి అందజేసి అంతర్ధానం అయిపోయారు అన్నమాట. ఆ ముక్కామల కృష్ణమూర్తి శాస్త్రి గారి దంపతులకి మొట్టమొదటి నమస్కారం చేస్తూ, వారి కుటుంబీకులు చేస్తున్న సభలో వారు ఉండడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అంచేతన వారు ఎప్పుడూ కూడా ఈ వచ్చిన అవకాశాన్ని ఇక్కడికి ఈ ఐదారు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అని చెప్పి పేపర్లో చూశాను. అది ఇంకా ఏడు రోజులకి ఏడు వచ్చేసి మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టుకోవద్దని చెప్పి ప్రార్థిస్తూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇది చేస్తూ, నాకు ఇచ్చిన అవకాశం అవశా అవకాశానికి కృతజ్ఞతలు చెబుతూ, మన శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక పదిహేను సంవత్సరాల నాడు, పది సంవత్సరాల నాడు తిరుపతిలో ఆగమ సదస్సుకి ముఖ్య అతిథిగా వేంచేస్తున్నారు. వేంచేస్తున్నప్పుడు వారికి స్వాగతం చెప్పి తీసుకురావటానికి కొంతమంది ఓ ఆరుగురు వేద పండితుల్ని అక్కడ ధర్మగిరి వేద పాఠశాల దగ్గర ఏర్పాటు చేశారు అప్పుడున్న ప్రిన్సిపాల్ గారు. ఆ పండితుల్లో చిరంజీవి గుళ్ళపల్లి దత్తాత్రేయ ఘనపాఠి ఉన్నాడు. అంటే యాదృచ్ఛికంగా ఎలా ఉంటుందంటే పెద్దల యొక్క సంకల్పం అలా నెరవేరుతుందని అనిపిస్తూ ఉంటుంది. అప్పటికి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి నేను అనేక కాగితాలు పెట్టి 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 జి గోపాల్ గారు ఈవో గారు, ఆయన ఈయన కూడా స్వాముల వారికి స్వాగతం చెప్పడానికి నుంచుని ఉన్నారు. ఈ దత్తాత్రేయ ఘనపాటికి గోపాల్ గారు ఎవరో తెలవదు. గోపాల్ గారు మీరు ఎవరంటే మీరు ఎవరు ఇక్కడ కార్యక్రమం అంటే మీరు ఇంత చాలా కాలం నుంచి జీతాలు పెంచట్లేదు, పెంచమని చెప్ప చెప్పాలి అంటే ఏమిస్తున్నారు ఏమిటని అడిగాడు. అడిగితే ఇంత ఎంత ఎంత ఇస్తే బాగుంటుందన్న అయిపోతుంది. అంతలో స్వామివారు వచ్చేసారు. స్వామివారితో స్వస్తి చెబుతూ ఆ వేదిక దగ్గరికి వెళ్ళే లోపల స్వాముల వారికి దత్తాత్రేయ ఘనపాటి ఏం చేశాడంటే, చాలా కాలం నుంచి జీతాలు పెంచట్లేదు, మీరు ఒక్కసారి ఈవో గారికి ఆదేశం చేస్తే అయిపోతుంది అని చిన్న మాట. దాని గురించి అసలు ఆ ప్రయత్నం అప్రయత్నంగా వెంకటేశ్వర స్వామి అలా గౌరవించాడు. అంటే స్వామివారు మీ వేదిక మీదకి వెళ్ళారు, స్వాగతాలు అన్నీ అయిపోయి ఆయన కూర్చి ఈవో గారు కూర్చున్నారు. మీరు చాలా కాలం నుంచి వేద పారాయణ పథకంలో పనిచేసిన వారికి బాగా తక్కువగా చూస్తుంది, అంచేత కాస్త ఉద్ధరణ చెయ్యాలి అని చెప్పి అన్నారు. ఇదే మాట. ఓ అలాగా అన్నారు, ఇలా అనేసి అలా కూర్చున్నారు. ఆయన పని అయిపోయింది, చైర్మన్ మాట్లాడాడు. ఈ లోపల ఆయన డిఏకి ఫోన్ చేసి అలా ఎంత ఇస్తున్నారు ఏమిటి ఏమిటి అని చెప్పి కనుక్కోమని చెప్పి ఆఫీస్కి పెట్టడం. ఒక అరగంటలో ఈ జీతాలు ఇంత ఇస్తున్నాము, మళ్ళీ ఇంత పెంచుతున్నామని ఆ ఈవో గారే ప్రకటన చేశారు. ఆ దానికి మన శ్రీ మన స్వామివారే కారణం. రెండోది, ఇటీవల గత ప్రభుత్వంలో ఈ స్వాముల వారి యొక్క జన్మదినానికి నేను అక్కడికి వెళ్ళటం, అక్కడ చైర్మన్ గారు ఈవో గారు రావటం, స్వాముల వారితో నేను వ్యక్తిగతంగా చెప్పటం, ఆ కాగితాలు అవన్నీ చూపించడం, ఆవేళ ఆయన స్వాముల వారు వారిద్దరికీ చెప్పడం నా ప్రత్యక్షంలోనే జరిగింది. అది అది జీతాల పెంపుదల, కొత్త పోస్టులు వేయటం, ఆ రెండు గురించి ఆయన చెప్పారు. వారు పాపం శాంక్షన్ చేశారు, జీతాల పెంపుదల శాంక్షన్ చేశారు, కొత్త పోస్టులు కూడా శాంక్షన్ చేశారు, కానీ అమలు చేయలేకపోయాడు, అలా బిగుసుకుపోయింది. ఇటీవల మన మహారాజశ్రీ మన సాక్షాత్తు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు స్వామివారి దర్శనానికి తిరుపతిలో వచ్చినప్పుడు ఆయనతోటి మొట్టమొదట చెప్పింది శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ దేవస్థానానికి వారి యొక్క సొంత సొమ్ము ఇచ్చి వేదపారాయణ పథకం ప్రారంభింపజేశారు. అంచేతను ఇప్పుడు చాలామంది వేద పండితులు అభోజ్యంగా ఉన్నారు కాబట్టి మీరు ఆ పని చేయాలని సూక్ష్మంగా చెప్పారు. మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆ వారి యొక్క ఆ చెప్పిన వేళ విశేషం అంటే మనం ఏ పనైనా చేసినా మనకు కూడా హృదయంలో వీరికి ఇవ్వాలని అనుకుంటే భగవంతుడు కలిసి వస్తాడు. ఆయనకి చాలా హృదయ వైశాల్యం మన శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారికి మన సనాతన ధర్మం అన్నా ఇంకోటన్నా ఆ హృదయ వైశాల్యం నభూతో నభవిష్యతి, ఏ జగద్గురువుకి కూడా లేదు.